పొడియం లేకపోతే కొంచెం మాట్లాడటం కష్టం నాకు అంటే ఎలా ఉందంటే నగ్నంగా ఉన్నట్టు ఉంది పోడియం లేకపోతే కొంచెం అందరూ మీరు దయచేసి వస్తే ఇంటరాక్షన్ అంటే నా జీవితంలో మొట్టమొదటిసారిగా అంటే ఎప్పుడు చేశాను ఇంత నాకు పొలిటికల్ ఇంట్రాక్షన్ చేశాను కానీ మీడియా మిత్రులతోటి మీడియా మిత్రులతో సినిమా పరంగా నేను ఎప్పుడూ ఆలోచించలేదు ఇప్పుడు అన్న చేయలేదు ఫస్ట్ టైం మొదటిసారి నేను ఎప్పుడూ కొంచెం పడతాను మాట్లాడడానికి సినిమాకు సంబంధించి సంబంధించినంతవరకు ఇక్కడ సినిమాని ఎలా ప్రమోట్ చేసుకోవాలో నాకు తెలియదు పని చేయడం తెలుసు తప్ప దీన్ని అంటే నేను మనం ఇంత చేసాం అంత చేసామని చెప్పడం ఎప్పుడు నాకు కొంచెం ఎబ్బెట్టుగానే ఇబ్బందిగా ఉంటుంది నేను చాలా యాక్సిడెంటల్ యాక్టర్ అండ్ ఇంకా గత్యంతరం లేక టెక్నీషియన్ అయ్యి అయిన వాడిని నాకు నచ్చే సన్నివేశాలు నచ్చే సినిమాలు చేసుకోవడానికి ఆ పరిస్థితుల్లో దిస్ ఇది నా మొదటి ఇంటరాక్షన్ ఇది